అండ్ జానీ మాస్టర్తో కూడా మీకు అంటే క్లాష్ ఏం రాలేదు ఒకసారి వాళ్ళ గురువుని వాడు అన్నందుకు మీరు అవును జానీ నన్ను మాస్టర్ గారు అని పిలిచేవారు ఏం మాట్లాడు నేను నేను ఎలక్షన్లో నుంచి ఉంటున్నా ప్రెసిడెంట్గా అంటే జానీ మాస్టర్ గురువు గారు ప్రకాష్ అంటే మాస్టర్ మాస్టర్ అంటూ ఉంటారు వాళ్ళు విద్య నేర్పించారా అంటే నాకు అది జానీ ఎక్కడో నేర్చుకుని వచ్చాడు పాపం కాకపోతే ఎప్పుడు ప్రకాష్తోనే ఉండడు సో ఆ ప్రకాష్ని నేను అడిగేవాడిని యూనియన్ భ్రష్టు పెట్టిపోతుంది ఇన్ని మాట్లాడితే ప్రెసిడెంట్గా నువ్వు నుంచో అంటే నాకు ఇంట్రెస్ట్ లేదు అన్నాడు నేను ఏ పదవిలో నుంచో నాకు ఇష్టం ఉండదు ఆయన నుంచోమంటే నుంచోలేదు ప్రకాష్ నా మాట అంటే రాకి ఇంకొకసారి ఈ మాట మాట్లాడితే కరెక్ట్ కాదు అన్నాడు ఆపేసి ఆపేసి నా వారానికి జానీ మాస్టర్ ఫోన్ చేసి గురుగారు వస్తున్నాను ఇంటికి వస్తున్నాను దా అన్న పాల్ మాస్టర్ని కూడా రమ్మన్నాను జానీ వస్తున్నాడు రాయా నాకు పాల్ మాస్టర్ బాగా ఫ్రెండ్ మన డాన్స్ మాస్టర్లో మీ ఇద్దరు మంచి ఫ్రెండ్స్ వచ్చాడు వచ్చిన తర్వాత జానీ చెప్తా వస్తే జానీ మాట ఇస్తున్నానని ప్రెసిడెంట్గా వచ్చావు ప్రకాష్ నా బెస్ట్ ఫ్రెండ్ కానీ ప్రకాష్ మాట వద్దు అన్నాడు కనుక నేను నీకు మాట ఎలక్షన్లో నుంచో ప్రచారం చేయను అలా మాటల్లో మాటల్లో జానికి ఆనందం వేసి వాడేందు మాస్టర్ గాడు అన్నాడు పాటు మనం వచ్చావు పాటు పడుకో అన్నాడు లగే అన్నాడు ఎంటూ వాళ్ళ గురువుని రే అంటాడు అని షర్త్ పట్టుకున్నాడు అంటే ఇంకోసారి తాడు మీ గురువు నా ఫ్రెండు ఇక్కడ మాట తప్పాడు మీ గురువు మళ్ళా ప్రెసిడెంట్గా నుంచిన్నాడు ప్రెసిడెంట్గా ప్రకాష్ కూడా మళ్ళా నామినేషన్ వేసాడు ఏను అన్నవాడు వేశావు జాని వేయి అన్నా ఇంకా వేయలేదు వేస్తున్నాడు సో నేను జానికే సపోర్ట్ చేస్తానన్నా పాల్ మాస్టర్ పెద్దోడా నేను ప్రకాష్ గడికి సపోర్ట్ చేస్తాను సో మీరు మీరు ఒకటిగా ఉండండి పాల్ నేను జానికి మాట ఇచ్చాను జానితోనే ఉంటాను నేను అది ఆనందం ఎక్కువైపో ఆడేది బచ్చాగడ్ మాస్టర్ ప్రకాష్ గడ దానికి కొట్టేసాను పాలు లేదు షాక్ అయ్యే ఏమన్నారు ఏమన్నావు పెద్దోడ్ అంటే అన్నా నేను ప్రకాష్ అరే నీ గురువే కదా రాకి శత్రుడునైనా నువ్వు తిట్టిన ఒప్పుకోడు మేము అందరం ఫ్రెండ్స్ ఉంది నీ కోసం పెద్దోడు ఒంటరిగా వచ్చేసి నీకోసం సపోర్ట్ చేస్తా ఉంటే నువ్వు అలా అంటే వెళ్ళిపోయి జానీ రెండో రోజు ఫోన్ చేసి మాస్టర్ గారు సారీ క్షమించండి అన్నారు చెప్పు జానీ అన్న నాన్న తండ్రి అంట నన్ను క్షమించండి నేను ఇంటికి వస్తున్నాను ఇప్పుడు రా రానా వచ్చాడు వచ్చి ఎప్పుడు కౌగులించుకొని మిమ్మల్ని బాబాయ్ అని పిలుస్తాను ఏనా లేదు మా నాన్న చనిపోయాడు మా నాన్న ప్లేస్లో మిమ్మల్ని చూస్తున్నాను అన్నాడు చాలా ఆనందం వేస్తున్నాను తర్వాత ఒకరోజు ఇంకా అయ్యి కొట్ చంపు మీద కొట్టిన దానికి నన్ను ప్రేమిస్తున్నాడు అంటే ఎందుకు కొట్టాను ఓహో తను అర్థం చేసుకున్నాడు ఆ బిడ్డ సో అక్కడ నుంచి ఒకరోజు పానీపూరి సినిమా షూటింగ్ జరుగుతుంటే బాబాయ్ రంజాన్కి మీరు పిన్ని పిల్లలు అందరూ మన ఇంటికి భోజనానికి రావాలని వస్తాను అన్నాడు ఎక్కడ బాబాయ్ షూటింగ్ అన్నాడు ఏదో ఏదో మాల్లో జరుగుతుంది సాంగ్ జరుగుతుంది అక్కడికి వచ్చాడు కూర్చున్నాడు కాసేపు మధ్యాహ్నం బ్రేకు భోజనం టైం భోజనద్దాం రా అన్న కాదు బాబాయ్ మీరు రాండి అనేసి ఆ షోరూమ్ పెద్ద కాంప్లెక్స్ అది లోపలికి తీసుకెళ్ళాడు మా సైజ్ చూపించాడు కుర్తా పైజామా పదివేలు ఎంతో డబ్బులు అక్కడ కట్టేసాడు బా బాబాయ్ మీకు నచ్చింది ఏంటి ఏంటన్నా మాట ఈ డ్రెస్తో రంజాన్కి ఇంటికి రావాలి మీరు చెప్పులు దొరకలేదు అది రెడీ చేసి మళ్ళీ ఇంటికి పంపించాడు అని వాళ్ళ జానీ దేవుడు ఉంటారు సో నా లైఫ్లో మర్చిపోయాడు జానీ ఎవరు చేస్తారమ్మా ఈ కాలం వాడు చాలా మంచివాడు కోపమే కానీ చెనిక కోపమే అంటే కోపం అంటే ఏం లేదు నా ప్రేమిస్తాడు అందరినీ మోసం చేస్తే బాధపడతాడు నేనా లెఫ్ట్ అండ్ రైట్ ఆడేస్తాను ఆ బిడ్డ కొంచెం ఓపిక పడతాడు అట్లా జానీ నాకు బట్టలు పెట్టి చెప్పులు కిరు చెప్పులు కొనిచ్చి పంపించి ఆ డ్రెస్ వేసుకొని నేను రంజాన్ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ పాదాలు మొక్కితే మొక్కద్దు అంటాడు జాని మొక్కడు అంటే ముస్లిమ్స్లో వాళ్ళకొక సాంప్రదాయం ఉంటుంది సో లేదు జాని నువ్వు ఏం మాట్లాడుతావు వద్దు మాస్టర్ గారు నేను పాదాభివందనాలు చేసుకుని భోజనం కాడ జానీ నాతో కూర్చొని నాకు వడ్డిచ్చి అది నా లైఫ్లో మర్చిపోను జానీలో ఆ గొప్ప గొప్పతనం చూసాను నేను జానికి డాన్స్ నేర్పలేదు అది కాదు డ్యాన్సర్గా చేశాడు చెప్తాడు అప్పుడప్పుడు నాకు అన్నం లేదు గురుగారు అన్నం లేని టైంలో మీరు వచ్చి నుంచుంటే ఎవరు ఎవరై కుర్రాడని చెప్పి సాంగ్లు వేస్తే ఆ సాంగ్ డబ్బులతో నేను రెంట్ కట్టుకొని అన్నం తిన్నాను చాలు నాకు అది చాలు అంతే అది జానికి ఇప్పుడు నేను ఏదైనా నాకు బాధ ఎక్కువ బాధ వచ్చింది అనుకో ఏడిపో వస్తుందంటే జానికి ఫోన్ చేస్తాను ఏనా జానీ అంటే గురుగారు ఎలా ఉన్నా ఏంటి జానితో షేర్ చేసుకుంటాను ఎందుకు ఆ బిడ్డ అంటే ఇక మీతో బిడ్డలకి షేర్ అంటే సత్య సత్యగారికి ఫోన్ చేస్తే బెబ్బి పెట్టేస్తాడు గురుగారు మళ్ళీ చేస్తాను అంటాడు ఓహో ఏంట్రా ఇక శాఖరికి ఫోన్ చేస్తే కట్ చేస్తాడు వద్దు ఒకసారి బాధ ఎక్కువైనప్పుడు చాలామంది ఫోన్ చేస్తుంటాను మా గురువు గారికి అమ్మా నాన్న వచ్చినప్పుడు అది నాకు ఇది ప్రేమ ఎక్కువైపోద్ది అట్లా జానీ మంచి హృదయం గల్ల బిడ్డ జాని కూడా